చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్తో ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ఎంపీడీఓ మైదానంలో ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ధర్మయుద్ధం పేరిట భారీ బహిరంగ సభకు నిర్వహిస్తుంది. ఈ సభ కోసం ఆదివాసులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
ఆదివాసీ సంఘాల సమన్వయ సమితి చేపట్టిన ఆ ధర్మయుద్ధం ఇవల్ల ఉట్ను ధర్మయుద్ధానికి ఉట్నూరు సంఘ వేదికగా అది దానికి భారీగా ఆదివాసీ సంఘాలు తరలి వస్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఆ ఉట్నూరు కేంద్రం మొత్తం ఆదివాసీలతో నిండిపోయింది. ఎటు చూసినా భారీగా తరలి వచ్చే ఆదివాసీలతో ఎక్కడికెక్కడ ఉట్నూరు ప్రాంతం ఒక ఆ జనసంద్రంగా మారిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత ఇంత భారీగా ఆదివాసీలు తరలి రావడం ఇదే ఇదే ప్రప్రథమము. అంటే ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇంద్రవెల్లి సభ మాత్రం ఆ భూమి భుక్తి విముక్తి కోసం, ఇవాళ జరుగుతున్న ఆదివాసీల సభ మాత్రం ఎస్టీ జాబితా నుంచి చట్టబద్ధత లేని లంబాడాలని తొలగించాలని డిమాండ్తో జరుగుతుంది. అంటే దీనికోసం ఆదివాసీల సంఘాల సమన్వయ సమితి ఈ పిలిపించింది. ధర్మయుద్ధము పేరిట ఈ సభ నిర్వహిస్తుంది. దీనికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రతి గూడెం నుంచి ఆదివాసీలు తరలి వచ్చారు. మహిళలు, పురుషులు, యువకులు, వృద్ధులనే తేడా లేకుండా ఈ ఉట్నూరుకు తరలి వచ్చారు. దాంతో ఉట్నూరు పట్టణం అంతా ఒక ఆదివాసీలతో నిండిపోయింది. ఇటు ఆదిలాబాద్ వైపు నుంచి వచ్చే గుట్టు గుడి ఎత్తునూరు ఎక్స్ రోడ్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉట్నూరు ఉంటుంది. ఇటు మంచిర్యాల వైపు నుంచి వచ్చే ఇందనపల్లి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల మధ్యన ఆ ఉట్నూరు ఉంటుంది. అంటే అటు ముప్పై ఐదు ఇటు ముప్పై ఐదు కేంద్రాల నుంచి భారీగా ఆదివాసీలు తరలి వస్తున్నారు. దీన్ని పోలీస్ యంత్రాంగం కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసింది. పెద్ద పెద్దపల్లి, ఆదిలాబాద్ ఎస్పీలు, అట్లాగే మంచిర్యాల, నిర్మల్కు సంబంధించిన పోలీస్ బలగాలను మొత్తం ఆ ఉట్నూరు మీద కేంద్రీకరించి ఉంది. ఎక్కడ ఎలాంటి సంఘటన జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసింది. ఆదివాసీలు మాత్రం క్రమశిక్షణతో ఎలాంటి ఇబ్బంది లేకుండా, కవ్వింపు చర్యలు లేకుండా నడుచుకుంటా వస్తున్నారు. సభాస్థలి కొంటున్నారు. పోలీస్ యంత్రాంగం నాలుగున్నర వరకు సభ అనుమతి ఇచ్చింది. కానీ ఇప్పుడు ఇప్పుడిప్పుడే సభ ప్రారంభమవుతుంది. సభ నిర్వహణ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చే నిర్వహించేందుకు ఆదివాసీల నాయకత్వం కూడా నిర్వహించింది. మనతో పాటు తుడుం దెబ్బ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు గోడం గణేష్ ఉన్నారు. మీ డిమాండ్ ఏంటి ప్రధాన? మీద ఉట్నూరులో సభ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటి?
ఉట్నూరు ఇవి అనుకున్నప్పుడు మా యొక్క అది పోరుగడ్డ, మా యొక్క జీవగడ్డ. ఏదైతే ఈరోజు ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చట్టబద్ధత లేనటువంటి లంబాడాలను ఎస్టీ జాబితా నుండి డిమాండ్ చేస్తూ వాళ్ళను వెంటనే తొలగించాలని ఏకైక డిమాండ్ తోటి ఈరోజు ఆదివాసీల ధర్మయుద్ధ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి స్వచ్ఛందంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలందరూ కూడా ఇవాళ తరలి రావడం అనేది జరిగింది. ఇవాళ మేము న్యాయ పోరాటము, ప్రజా పోరాటము, రాజకీయ పోరాటాలని సమన్వయం చేసుకుంటూ ఇవాళ పోతున్నాం. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో భూమి భుక్తి విముక్తి కోసం, స్వేచ్ఛ సమానత్వం కోసం, స్వయం పరిపాలన కోసం పోరాడినటువంటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వేల వందల పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇంద్రవెల్లిలో పోరాటం చేస్తే ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున మేము ఆదివాసీల ధర్మయుద్ధ సభను ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేలుకొని వెంటనే వాళ్ళని లంబాడాలను ఎస్టీ జాబితాను తొలగించాలి. ఈరోజు మాకు పంతొమ్మిది వంద ఈరోజు యాభై సంవత్సరాల నుండి కూడా మా ఎస్టీ రిజర్వేషన్ మొత్తం కూడా ఆక్రమంగా వలస వచ్చినటువంటి లంబాడాలు ఇవాళ చట్టవిరుద్ధంగా వచ్చినటువంటి వాళ్ళు ఇవాళ అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వరకు, వార్డు మెంబర్ నుండి అయితే మినిస్టర్ వరకు మా యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు ఈరోజు మా యొక్క సంస్కృతి మీద దాడి జరుగుతున్నది. మా భూములను లాక్కుంటున్నారు, మా ఆదివాసీ మహిళలను బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. పోరుగడ్డ జీవగడ్డలో ఈరోజు ప్రజా పోరాటం చేస్తున్నాము. దీనికి స్వచ్ఛందంగా వేలాది మంది ఆదివాసులు, లక్షలాది మంది ఆదివాసులు స్వచ్ఛందంగా వాళ్ళు వల్ల వాళ్ళ పనులన్నీ పోగొట్టుకొని రూపాయి రూపాయి పైసా జమ చేసుకొని ఊట్నూరుకు స్వచ్ఛందంగా కాలినడకన ఎడ్ల బండ్లతోటి, ఆటోలతోటి, సైకిల్ మోటార్లతోటి రకరకాల పద్ధతిలో వాళ్ళు ఇక్కడికి రావడం చాలా సంతోషకరమైన విషయం. మా అస్తిత్వం మీద దాడి జరుగుతున్నది, మా సంస్కృతి పైన దాడి జరుగుతున్నది, మా మహిళలను బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. రెండు వేల ఆరులో అటవీ హక్కుల చట్టం అమల్లో అవుతున్నదంటే ఆదివాసీ తెగలకు సంబంధించిన భూములన్నీ కూడా లంబాడాలే ఆక్యుపై చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి పట్టాలు కూడా తీసుకున్నారు. ఇవాళ మొత్తం కూడా మహారాష్ట్రలో బీసీ, కర్ణాటకలో ఎస్సీ, గుజరాత్లో ఓసీ, తెలంగాణ అంటే ఎస్సీగా చలమణి అవుతూ మాకు రావాల్సినటువంటి విద్య, ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా చట్టబద్ధత లేనటువంటి లంబాడాలే దోచుకోపోతున్నారు. కాబట్టి వీళ్ళను వెంటనే ఎస్సీ జాబితా నుండి తొలగించాలి. రానున్న రోజుల్లో మా పోరాటం ఏ తరహా పోరాటం కావచ్చు, అది కొమరాం భీము, రామ్జీ గోండ్, బిర్సా ముండా, నా పతలగడి పోరాటమా, గుజ్జార్ల తరహా ఏ తరహా పోరాటాలు కూడా మేము ఆదివాసులం సిద్ధం కాబోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని మా యొక్క సమస్యను సానుకూలంగా స్పందించి వాళ్ళని ఎస్టీ జాబితా నుండి తొలగించి ఆదివాసులను కాపాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
ఇది తుడుం దెబ్బ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు గోడం గణేష్ అభిప్రాయం. అంటే ఏకైక డిమాండు చట్టబద్ధత లేని లంబాడాలను ఆదివాసీల నుంచి తొలగించాల, దానికోసం రాజ్యాంగ పరిధిలో పోరాటం చేస్తున్నామనే మాట ఆయన నుంచి వినిపిస్తుంది. ఇదివరకు రాజకీయంగా అట్లాగే న్యాయపరంగా ఇవాళ ప్రజాస్వామిక పద్ధతుల్లో నిరసన వ్యక్తం చేసే కార్యక్రమం ఉందని అన్న మాటగా వినిపిస్తుంది. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రం. పైగా ఉట్నూరంటే ఆదివాసీలకు జీవగడ్డ లాంటిది. ఆ జీవగడ్డ దారిన తమ పోరు నినాదాన్ని వినిపించాలనడానికి ఉట్నూరుని వేదికగా చేసుకున్నామనే అభిప్రాయం వస్తుంది. దీన్ని పోలీసు యంత్రాంగం నాలుగున్నర గంటల వరకు సమయం ఇచ్చింది, కానీ డిమాండ్ మాత్రం ఆరున్నర వరకు ఉంది. ప్రశాంతంగా నిర్వహించడానికి ఇటు ఆదివాసీ సంఘాలు అటు పోలీసు యంత్రాంగం అయితే పటిష్టంగానే కృషి చేస్తుంది. మొత్తం మీద ఇప్పుడు రాష్ట్రంలో ఈరోజు ఆదివాసులు నిర్వహిస్తున్న ఆదివాసీ ధర్మయుద్ధ సంఘం మాత్రం ప్రాధాన్యతాంశంగా మారింది. ఇది ఉట్నూరులోని తాజా పరిస్థితి. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ఓటు హైదరాబాద్ స్టూడియో.